అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఏంటివి అనుకుంటున్నారా? ఇవి తినే ప్లేట్లు. మనం అన్నం తినడానికి ప్లేట్లు అన్నట్లు. ఇవి ఇట్లా మొత్తం ఇట్లా పట్టి ఉంటాయి కదా. ఇంకో మళ్ళీ ఇంకొకటి ఏం అడుగుతారంటే, ఇట్లా హోల్ పట్టే బదులు డైరెక్ట్ పట్టొచ్చు అంటారు. అంటే ఇంత పెద్దగా సారి పైన పట్టనీకి రాదు. ఇట్లా మనం కొడితే ఇట్లా మొత్తం మనం హోల్ మూసేస్తే తప్ప ప్లేట్ ఆకారం అనేది రాదు. ఇవి ఇట్లా కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. మనము అన్ మనం ఊహించుకున్నట్లయితే ప్లేట్లు అయితే రావు. ఇట్లా హోల్ పెట్టి పట్టుకున్న తర్వాత మనం ఇట్లా రాయి, ఈ కట్టె సల్ప అంటాము, ఇది రాయి అంటాము. దీంతో ఇట్లా కొట్టి అంత మట్టి దగ్గరికి తెచ్చి మూసేసేయాలి. మూసేస్తే ప్లేట్ తయారవుతుంది. మీరు ఎవరన్నా రేటు అడిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే పర్సనల్గా మనకు మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి కామెంట్లలో ప్రతి వీడియోలో అక్కడక్కడ నెంబర్లు ఉన్నాయి, ఫోన్ చేయండి.
పైన ఉంటావు, పైన పైన ఉంటావు.
అట్లా ఒకటి ఏదన్నా ఒక వీడియో చూసి ఉంటారు, నెంబర్ కనిపిస్తలేదు లేదు అని అంటుంటారు. మీరు ఏ వీడియోలో అయినా కానీ నన్ను చూసినా కానీ కనీసం ఒక్క రెండు దగ్గర దగ్గరనైనా మన నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి పర్సనల్గా అడిగితే అప్పుడు రేటు పెడతాము. రే మన దగ్గర హోల్సేల్ వేసుకోబోయే వాళ్ళకు ఇబ్బంది అవుతుందని ఆల్రెడీ చెప్తానే ఉన్నా. డైరెక్ట్ అట్లా మీకు చెప్ వీడియోలలో చెప్పడం అయితే జరగదు.
పైన.
చూసారుగా ఇట్లా మొత్తం చేసుకోవాలి. నాకు కూడా నిన్న మొన్న నుంచి సర్ది జ్వరం, వాతావరణం నుంచి సర్ది కొంచెం జ్వరం ఉంది కాబట్టి ఇంకా మామూలుగా పని చేస్తున్నా అంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా వీడియో వెళ్ళిపోతుంది, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్.